ఈ నెల పన్నెండు నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. గులాబీ బాస్ రానున్నారా? EPF ఇక ఏటీఎం నుంచి ఈపీఎఫ్ డబ్బు డ్రా చేసుకోవచ్చు. Viral Video: కండల పెళ్లికూతురు చీరలో శక్తి స్వరూపిణిలా మెరిసిన వధువు. బీఆర్ఎస్ వ్యవస్థాపకులు మాజీ సీఎం కేసీఆర్ వ్యవహారం తెలంగాణ వ్యాప్తంగా మరోసారి హాట్ టాపిక్గా మారింది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే సిద్దిపేట జిల్లా ఎర్రవల్లి ఫామ్ హౌజ్లో పార్టీ ముఖ్యనేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో గులాబీ బాస్ సమావేశం నిర్వహించారు. ఈ భేటీకి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, కవిత సహా పలువురు నేతలు హాజరయ్యారు. దాదాపుగా మూడు గంటలకు పైగా జరిగిన ఈ భేటీలో కేసీఆర్ పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ నెల పన్నెండు నుంచి ఇరవై ఏడు వరకు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. ఇప్పటికే రాష్ట్ర కేబినెట్లో చర్చించి సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అయితే గత బడ్జెట్ సమావేశంలో డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంలో ఒకరోజు మాత్రమే కేసీఆర్ హాజరయ్యారు. బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్లిపోయారు. ఒకరోజు అసెంబ్లీకి వచ్చి మొహం చాటేశారని కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పించారు. దీంతో ఈసారి జరగనున్న సమావేశాలకు కేసీఆర్ హాజరవుతారా లేదా అని తెలంగాణ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ అధినేత పాల్గొంటారని గులాబీ వర్గాలంటున్నాయి. కాళేశ్వరం, అప్పుల విషయం, ఎన్నికల హామీల అమలు విషయంలో ప్రభుత్వం తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారని బీఆర్ఎస్ నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలకు కేసీఆర్ దిశానిర్దేశం చేసినట్లు సమాచారం. అంతేకాకుండా పార్టీని సంస్థాగతంగా బలోపేతం దిశగా కేసీఆర్ ప్రణాళికలు రచించినట్టు తెలుస్తోంది. ఏప్రిల్ ఇరవై ఏడున బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారీ బహిరంగ సభకు కేసీఆర్ ప్లాన్ చేసినట్టు టాక్ నడుస్తోంది. సిల్వర్ జూబ్లీ పేరుతో హైదరాబాద్ లేదా వరంగల్లో బహిరంగ సభకు ప్రణాళికలు వేస్తున్నట్లు సమాచారం. ఏప్రిల్ పదిన బీఆర్ఎస్ ప్రతినిధుల సభ హైదరాబాద్ వేదికగా జరుగుతుందని గతంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు. దానిపై కూడా సమావేశంలో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఎమ్మెల్యేల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై సమావేశంలో చర్చకు వచ్చినట్లు సమాచారం.
రెండు స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టేలా కేసీఆర్ స్కెచ్ వేశారని అనుకుంటున్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను వెనక్కి రప్పించేలా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశానికి నిరంజన్ రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, జగదీశ్వర్ రెడ్డి, పువ్వాడ అజయ్ కూడా హాజరయ్యారు. ఇక ఇప్పటికే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని కేసీఆర్కు కాంగ్రెస్ నేతలు సవాల్ చేస్తున్నారు. సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీంతోనే కేసీఆర్ అసెంబ్లీకి వస్తున్నారని, అనర్హత భయం కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు. చూడాలి మరి కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా రారా అని. ఈపీఎఫ్ చందాదారులకు కేంద్రం మరో శుభవార్త చెప్పింది. ఇక నుంచి ఏటీఎం ద్వారా కూడా ఈపీఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చని కేంద్ర కార్మిక, ఉపాధి కల్పన శాఖ మంత్రి డా మన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. హైదరాబాద్ బేగంపేటలోని బ్రాహ్మణాడిలో నూతనంగా నిర్మించిన ఈపీఎఫ్ఓ కార్యాలయ భవనం, తెలంగాణ ప్రాంతీయ కార్యాలయం, బంజారాహిల్స్ రీజనల్ కార్యాలయ భవనాలను కేంద్రమంత్రి కిషన్ రెడ్డితో కలిసి మాండవీయ ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్రమంత్రి మాండవీయ మాట్లాడుతూ Employees Provident Fund Organisation E P F O లావాదేవీలు ఇక మూడు ఓ వెర్షన్లోకి మారనున్నాయన్నారు. బ్యాంక్ తరహాలోనే ఈపీఎఫ్ఓ కార్యకలాపాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. ఈపీఎఫ్ చందాదారులు ఏటీఎంల వద్దకు వెళ్లి తమ ఈపీఎఫ్ డబ్బును డ్రా చేసుకోవచ్చని కేంద్రమంత్రి తెలిపారు. చిన్న చిన్న సవరణలను ఆన్లైన్లోనే చేసుకునే వీలు కల్పిస్తున్నామన్నారు. అనంతరం కేంద్రమంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ Sanath Nagar E S I C hospital, medical college number ఒకటిగా నిలిచాయన్నారు. ఇందుకు మాండవీయకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణలో మరిన్ని ఆస్పత్రులు, వైద్య కళాశాలలు నిర్మించాలని, ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని కిషన్ రెడ్డి తెలిపారు. రామగుండం వంటి చోట్ల స్థలం కేటాయిస్తే పనులు ప్రారంభిస్తామని కేంద్రమంత్రి చెప్పారు. సిద్దిపేటలోని ఈపీఎఫ్ఓ కార్యాలయాన్ని వేరొక కార్యాలయంలో విలీనం చేస్తున్నారనే వదంతులు వస్తున్నాయి. ఆ కార్యాలయాన్ని అక్కడే కొనసాగించేలా అనుమతించాలని కేంద్రమంత్రి మాండవీయను మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కోరారు. ఈ క్రమంలో స్పందించిన కేంద్రమంత్రి మాండవీయ ఆ కార్యాలయాన్ని సిద్దిపేటలోనే కొనసాగించాలని కేంద్ర ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ రమేష్ కృష్ణమూర్తిని ఆదేశించారు. ఈ క్రమంలో కేంద్రమంత్రికి రఘునందన్ రావు ధన్యవాదాలు తెలిపారు. సాంప్రదాయం, ఆధునికత, బలం, సౌందర్యం. సాధారణంగా ఈ రెండు అంశాలు కలిసుండవనే భావన సమాజంలో ఉంది. కాని కర్ణాటకకు చెందిన ఓ యువతి ఈ భావనలను పటాపంచలు చేసింది. కండలు తిరిగిన దేహంతో కాంజీవరం పట్టుచీరలో పెళ్లి పీటలెక్కిన ఈమె ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాయి. ఆమె చిత్ర పురుషోత్తం, వృత్తిరీత్యా బాడీ బిల్డర్. తన వినూత్న పెళ్లి వేషధారణతో అందరి దృష్టిని ఆకర్షించి స్ఫూర్తిదాయకంగా నిలిచారు.
కండల రాణి. సాధారణంగా పెళ్లికూతురు అంటే నాజూకైన శరీరం, నిండైన నగలు, సిగ్గులోలికే చూపులు. ఇదే మన కళ్ల ముందు కదలాడే రూపం. కాని చిత్ర పురుషోత్తం ఇందుకు పూర్తి భిన్నం. పసుపునీలం రంగుల మేళవింపుతో మెరిసే కాంజీవరం చీరను ధరించి కఠోర సాధనతో సాధించిన తన కండలు తిరిగిన దేహాన్ని గర్వంగా ప్రదర్శించారు. బంగారు వడ్డాణం, పాపెటబిళ్ల, గాజులు, చెవికమ్మలు ఆమె ధరించిన ఆభరణాలు. ఈ సంప్రదాయ రూపానికి, ఆమె దృఢమైన దేహానికి మధ్య ఉన్న వైరుధ్యం చూపరులను ఇట్టే ఆకట్టుకుంటుంది. మరో విశేషం ఏమిటంటే ఆమె ముఖంలో కనిపించే సహజత్వం. మితిమీరిన అలంకరణ లేకుండా కేవలం కాటుక కళ్లతో, ఎర్రటి పెదవులతో, మల్లెపూలు తురుముకున్న జడతో, స్వచ్ఛమైన చిరునవ్వుతో ఆమె అచ్చమైన భారతీయ వధువులా కనిపించారు. ఇది ఆమె అంతర్గత సౌందర్యానికి, ఆత్మవిశ్వాసానికి అద్దం పడుతోంది. చిత్ర పురుషోత్తం వీడియో వైరల్. మనస్తత్వమే సర్వస్వం, మైండ్ సెట్ is everything అంటూ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో చిత్ర పోస్ట్ చేసిన వీడియో క్షణాల్లో వైరల్గా మారింది. బలమైన మనస్తత్వంతో ఏదైనా సాధించవచ్చనే సందేశాన్ని ఈ వీడియో సూచిస్తోంది. ఫిబ్రవరి ఇరవై మూడున పోస్ట్ చేసిన ఈ వీడియోతో పాటు ఫిబ్రవరి పదిహేడున పెళ్లికి ముందు ఫోటోషూట్ వీడియోను కూడా ఆమె షేర్ చేశారు. అందులో మేకప్ ఆర్టిస్ట్ ఆమెను అలంకరిస్తుండగా ఆమె నవ్వుతూ సంతోషంగా కనిపించారు. ఆ వీడియోలో కనిపించే బ్యూటీ అండ్ the beast అనే టైటిల్ ఆమె రూపంలోని వైరుధ్యాన్ని, విశిష్టతను మరింత స్పష్టంగా తెలియజేస్తుంది. ఆమె ఫోటోలు, వీడియోలపై సోషల్ మీడియాలో పెద్ద చర్చే జరుగుతోంది. ఆమె తన శరీరాన్ని చూసి ఎంతో గర్వపడుతున్నారు, ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. ఇది నన్ను ఎంతో ఆకట్టుకుంది. ఆమెకు మరింత శక్తి చేకూరాలి అని ఒకరు వ్యాఖ్యానించారు. మరొకరు స్పందిస్తూ, ఆమె ఆత్మవిశ్వాసం అద్భుతం. కాని అంతకుమించి ఆమెలో ఎంతో కష్టం, అంకితభావం ఉన్నాయి. ఈ శరీరాకృతిని సాధించడానికి ఆమె ఎంతో శ్రమించారు. ఇది కేవలం సౌకర్యం కోసం కాదు, తన కష్టాన్ని, విజయాన్ని గర్వంగా చాటుకోవడం. సంప్రదాయాన్ని గౌరవిస్తూనే తన శ్రమను వేడుక చేసుకోవడం స్ఫూర్తిదాయకం అని అన్నారు. చిత్ర పురుషోత్తం ప్రత్యేకత ఏమిటి? సమాజంలోని మూసధోరణులను బద్దలు కొట్టి తనదైన శైలిలో పెళ్లి చేసుకోవడం ద్వారా ఆమె ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచారు. కఠోర వ్యాయామం ద్వారా సాధించిన తన దేహాన్ని గర్వంగా ప్రదర్శించడం ద్వారా శారీరక దృఢత్వం స్త్రీ సౌందర్యానికి అడ్డుకాదని నిరూపించారు. పట్టుచీర, నగలు వంటి సంప్రదాయ రూపంతో పాటు తన కండలు తిరిగిన శరీరాన్ని ప్రదర్శించడం ద్వారా సంప్రదాయానికి ఆధునికతను జోడించారు. అంతేకాకుండా మితిమీరిన అలంకరణలు లేకుండా సహజ సౌందర్యంతో మెరిసిపోవడం ద్వారా నిజమైన అందం ఆత్మవిశ్వాసంలోనే ఉంటుందని చాటి చెప్పారు.
ఒక్క మాటలో చెప్పాలంటే చిత్ర పురుషోత్తం పెళ్లి కేవలం ఒక వేడుక మాత్రమే కాదు, అంతకు మించిన స్ఫూర్తిదాయకమైన సందేశం. తమ శరీరాన్ని ప్రేమించడం, తమ కలలను సాకారం చేసుకోవడం, సమాజం నిర్దేశించిన పరిమితులను అధిగమించడం, ఇలా ఎన్నో విషయాల్లో ఆమె ఎంతోమందికి, ముఖ్యంగా మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. బలమైన సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించిన ఈ కండల రాణి కథ అందరికీ స్ఫూర్తినిస్తుంది.